Telangana ప్రభుత్వం ఇవాళ అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ను ప్రకటించనుంది. నిరుద్యోగ యువతకు ఇచ్చిన హామీ ప్రకారం ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ను విడుదల చేయనుంది. జాబ్ క్యాలెండర్ ద్వారా రాబోయే రోజుల్లో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయనుంది. ఉద్యోగాల నియామకాలకు సంబంధించి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటోంది. ప్రణాళిక ప్రకారం ఉద్యోగాల భర్తీ చేయాలని భావిస్తోంది. ఇందులో భాగంగానే జాబ్ క్యాలెండర్ ప్రకటించి కొలువుల భర్తీ చేయనుంది. దీనికి సంబంధించి ఇప్పటికే కేబినెట్ ఆమోదం తెలుపుగా ఇవాళ జరగనున్న అసెంబ్లీ సమావేశాల్లో జాబ్ క్యాలెండర్ను విడుదల చేయనుంది సర్కార్. మరోవైపు ధరణి పోర్టల్పై విధి విధానాలను ప్రభుత్వం అసెంబ్లీలో ప్రకటించనుంది. ధరణి పోర్టల్లో సమస్యలు, మార్పులు, చేర్పులతో పాటు ఇతర అంశాలపై ఇప్పటికే సీఎం రేవంత్ సమీక్షించారు. ధరణి సమస్యల పరిష్కారానికి లోతుగా అధ్యయనం చేయాలని, సమస్యలకు శాశ్వత పరిష్కారం చేపట్టాలని అధికారులను ఆదేశించారు. సవరణల వల్ల కొత్త సమస్యలు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. సీఎం ఆదేశాలతో ధరణి సమస్యలపై అధికారులు ఫోకస్ పెట్టారు. ఇవాళ ధరణి విధి విధానాలను ప్రభుత్వం అసెంబ్లీలో ప్రకటించనుంది.